పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ ఎంత కామన్గా మారిపోయిందో మనందరికీ తెలుసు. మరి ఆ షూట్ చేసిన మెమరీ కార్డు పోతే ఊహించండి ఆ ఫోటోగ్రాఫర్ పరిస్థితి ఏంటి? ఒక చిన్న పొరపాటు, కానీ ఒక పెళ్లిని ఆపడానికి ఆ ఫోటోగ్రాఫర్ చేసిన గొప్ప ప్రయత్నాల షోనే the great pre wedding show. OTT platform Zee5లో streaming అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ కథ గోదావరి జిల్లాల సరిహద్దులో ఒక చిన్న గ్రామంలో జరుగుతుంది. రమేష్ అలియాస్ Tiruveer. రమేష్ ఊళ్ళో చిన్న ఫోటో స్టూడియో, జిరాక్స్ సెంటర్ నడుపుతూ ఉంటాడు. స్టూడియోకి ఎదురుగా పంచాయతీ ఆఫీసులో పనిచేసే హేమ అలియాస్ టీనా శ్రావ్యను లవ్ చేస్తుంటాడు. రాజకీయ నేపథ్యం ఉన్న ఓ పెద్ద మనిషి కొడుకు ఆనంద్ అలియాస్ నరేంద్ర రవి తన ప్రీ వెడ్డింగ్ షూట్ని రమేష్కి అప్పగిస్తాడు. ఖరీదైన షూట్ అది. షూట్ పూర్తయ్యాక రమేష్ అసిస్టెంట్ అయిన చిలిపి కుర్రాడు రామ్ చరణ్కి మెమరీ కార్డు దాయమని ఇస్తాడు. రామ్ చరణ్ ఆ మెమరీ కార్డుని తన ప్యాంట్ పాకెట్లో పెడతాడు. ఆ ప్యాంట్ పాకెట్కి కన్నం ఉండడం వల్ల ఆ మెమరీ కార్డు ఎక్కడో పోతుంది. ఆనంద్ చాలా పవర్ఫుల్ మనిషి. ఈ విషయం తెలిస్తే తనను ఏం చేస్తాడని రమేష్ భయపడతాడు. మెమరీ కార్డు పోయింది అని చెప్పడం కంటే ఆ పెళ్లిని ఆపేస్తే ఈ సమస్య నుంచి బయటపడవచ్చని అతను ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడు. పెళ్లి ఆపడానికి రమేష్ మరియు తన అసిస్టెంట్ రామ్ చరణ్తో కలిసి రకరకాల ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఈ ప్రయత్నాలన్నీ ఫన్నీగా, అమాయకంగా ఉంటాయి. రమేష్ ఒక సమస్యను తప్పించుకోవడానికి ఇంకో పెద్ద సమస్యను సృష్టిస్తూ వెళ్తాడు. ఈ గందరగోళంలోనే రమేష్ హేమల ప్రేమ కథ కూడా నడుస్తూ ఉంటుంది. చివరికి రమేష్ ఈ పెళ్లిని ఆపగలిగాడా లేదా? ఆనంద్, రమేష్ నిజం తెలుసుకున్నారా? అసలు పోయిన మెమరీ కార్డు ఏమైంది అనేది సినిమా క్లైమాక్స్లో తెలుస్తుంది. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: నిజాయితీ గల కామెడీ. ఈ సినిమా కామెడీ బలవంతంగా ఉండదు. ఒక చిన్న పొరపాటు కారణంగా వచ్చే సిచ్యువేషనల్ కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. రమేష్ పెళ్లి ఆపడానికి చేసిన ప్రయత్నాలు, దానివల్ల వచ్చే గందరగోళం నవ్విస్తాయి. పాత్రల నటన: Tiruveer రమేష్ పాత్రలో ముదుగుపోయాడు. భయం, ప్రేమ, గందరగోళం అన్ని ఎమోషన్స్ను పండించాడు. Master Rohan ఈ అసిస్టెంట్ పాత్ర సినిమాకు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. తన టైమింగ్, అమాయకత్వం చాలా క్యూట్, ఫన్నీగా ఉంటాయి. నరేంద్ర రవి పెళ్ళికొడుకు ఆనంద పాత్ర కూడా చాలా సహజంగా, అమాయకంగా ఉంటుంది. రూరల్ నేటివిటీ: ఉత్తరాంధ్ర పల్లెటూరు వాతావరణాన్ని, అక్కడ యాసని, సంభాషణలను దర్శకుడు రాహుల్ శ్రీనివాస్ చాలా చక్కగా చూపించారు. డ్రామాకి చాలా రియలిస్టిక్ టచ్ ఇచ్చింది. Second half emotion: మొదటి సగం నవ్వులతో నడిస్తే సెకండ్ హాఫ్లో ప్రీ వెడ్డింగ్ షూట్ యొక్క అసలైన అర్థం చెప్పే ఒక చక్కని ఎమోషన్ పాయింట్ బాగా కనెక్ట్ అవుతుంది. Minus points: lead pair love track. Ramesh హేమల మధ్య లవ్ స్టోరీ ఇంకొంచెం డెప్త్గా ఉంటే బాగుండేది.
కొన్ని సాగతీత సీన్స్. ద్వితీయార్థంలో కొన్ని సన్నివేశాలు కొద్దిగా నెమ్మదిగా సాగినట్లు అనిపిస్తుంది. చివరగా the great pre wedding show ఒక లైట్ హార్టెడ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. పాత సినిమాలోని బలవంతపు కామెడీ, రొటీన్ కథలు చూడకుండా ఒక కొత్తదనం, సహజత ఉన్న సినిమా చూడాలనుకుంటే ఈ సినిమా తప్పకుండా చూడొచ్చు. పల్లెటూరి వాతావరణం, అమాయకపు పాత్రలు, చక్కటి హాస్యం ఇవన్నీ మనల్ని ఒక ఫీల్ గుడ్ రైడ్ లాగా తీసుకెళ్తాయి. మీకు ప్రీ వెడ్డింగ్ షూట్స్ అంటే ఇష్టమా లేదా అవి అవసరమని అనుకుంటారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా మాతో పంచుకోండి. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.